మెదక్ పట్టణంలోని టీఎన్జీఓ భవన్లో శనివారం మెదక్ ఎంపీ రఘునందన్ రావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటర్లు ఆలోచించి ఓటు వేయాలన్నారు. బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులుగా యువకులు గ్రామాలలో పోటీ చేస్తున్నారని, వారు ఊరిని అభివృద్ధి చేయాలనే తపన ఉన్నవారని, వారిని గెలిపించాలని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ప్రథమ పౌరుని ఎన్నిక కార్యక్రమంలో మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా మెదక్ పార్లమెంట్ సభ్యునిగా సవినయంగా ఒక అప్పీల్ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను మీ ముందుకు రావడం జరిగింది. గ్రామాలలో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు అనగానే పొద్దున్న లేస్తే పేపర్లు చూస్తే ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి వ్యక్తులుగా కొంత బాధ కలుగుతూ ఉంది. వేలం పాటలు పాడుతున్నారని, ఐదు లక్షలని, పది లక్షలని, యాభై లక్షలని, కోటి రూపాయలని ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి సాంప్రదాయాన్ని ప్రజాస్వామ్యంలో తెరలేపినటువంటి వ్యక్తులు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ఎవరైనా ఇది క్షమించరన్నటువంటి నేరం. యాక్షన్లో పదవిని కొనుక్కోవడం అంటేనే డబ్బుతోటి ఏదైనా చేయగలుగుతామనేటువంటి ఒక అహంకారాన్ని వాళ్ళు ప్రదర్శించడం ఇది బాధాకరమైనటువంటి విషయం. దయచేసి ప్రజలకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఏంటంటే ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దని, అట్లాంటి వ్యక్తుల్ని డిస్కరేజ్ చేయాలని నేను సవినయంగా కూడా ప్రజలందరికీ ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నా. ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే మనం ఓటు హక్కును వినియోగించుకోవాలి ఖచ్చితంగా. ఎవరు గ్రామానికి మేలు చేస్తారు, ఎవరి ద్వారా పల్లెలు బాగుపడతాయి అనేటువంటి ఒక మంచి ఆశయంతో, ఆలోచనతో పంచాయతీ సర్పంచులను ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది తప్ప ఇతరత్ర కారణాల చేత పంచాయతీ సర్పంచులకు ఓట్లేసిన అమ్ముడు పోయినా అది బాధాకరమైనటువంటి విషయం అవుతుంది. కాబట్టి ఓటరు మహాశయులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఎలక్షన్లని డబ్బులతోటో ఇంకా వేరే వాటితోటో దయచేసి కొనుగోలు చేసేటువంటి వ్యక్తులు వచ్చినప్పుడు నిర్ద్వందంగా తిరస్కరించమని చెప్పి అప్పీల్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీ ఊర్లో మీ ఇంటి ముందు నుంచి పోయేటువంటి మోరి, మీ ఇంటి ముందు ఉన్నటువంటి స్ట్రీట్ లైటు, మీ ఇంటి ముందు వచ్చేటువంటి సీసీ రోడ్డు, మీకు భారత ప్రభుత్వం నుంచి లేదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులని ఎవరు కొట్లాడి తీసుకురాగలుగుతారు అనేది ఆలోచించండి. నా దురదృష్టం, నా పార్లమెంట్ నియోజకవర్గ పరిధి లోపల ఏడుగురు ఎమ్మెల్యేలు ఉంటే ఆరుగురు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే ఉన్నారు. ఈ ఆరుగురు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పటికి రెండేళ్లు పూర్తి అవుతున్నాయి డిసెంబర్ తొమ్మిదికి. ఇంకా మూడేళ్ళు కూడా వాళ్ళు చేసేది ఏముండదు, మాట్లాడడము, ప్రజల ముందుకు వచ్చి శుష్క వాగ్దానాలు చేయడం తప్ప టీఆర్ఎస్ ఎమ్మెల్యేలతోటి ఏం కాదు. ఎందుకంటే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏ రకంగా అయితే ప్రతిపక్ష ఎమ్మెల్యేలని గతంలో ఇబ్బందులు పెట్టిర్రో ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా అదే బాటలో పోతుంది. నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అంటున్నారు. ఆఖరికి ఏడాదికి ఇచ్చేటువంటి ఐదు కోట్ల రూపాయలు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ ఏదైతే ఉంటుందో ఆ ఐదు కోట్ల రూపాయలు కూడా ఈ ఎమ్మెల్యేలకు లేవు, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు లేవు, అధికార పార్టీ ఎమ్మెల్యేలకు కూడా లేవు. పార్టీలు ఉండయి, బీఫాములు ఉండయి, గుర్తులు ఉండయి. అందుకని దయచేసి ఎవరైతే కొత్త తరం నాయకులు, అరవై ఏళ్ళ నుంచి మా తాత ఉండే సర్పంచ్, మా నాయన ఉండే, నేనుండే కాదు, కొత్త ఆలోచన విధానంతో కొత్తగా యువకులు ముందుకు వస్తున్నారు, వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించమని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పోస్ట్ ఆఫీసుల గురించి అడిగితే పోస్ట్ ఆఫీసులు ఇచ్చినాం, తూప్రాన్లు ఇచ్చినాం, వెంకటాయపల్లి అనే విలేజ్లో ఇచ్చినాం. అట్లా ఇది కావాలి మాకు అని చెప్తే నూటికి నూరు శాతం కష్టపడి వాటన్నింటిని కూడా మంజూరు చేసి తీసుకొస్తా ఉన్నాడు మీ మెదక్ ఎంపీగా రఘునందన్ రావు అనే నేను. కాబట్టి దయించి దీన్ని నన్ను ఆలోచించుర్రి, అర్థం చేసుకోండి. మా పార్టీకి సంబంధించిన సర్పంచులు ఉంటే ఇద్దరం కలిసి నడిస్తే కొంచెం ప్రోగ్రెస్ ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది. నన్ను ఎవరు క్యాన్సర్ హాస్పిటల్ పెట్టిమని చెప్పలే. ప్రధానమంత్రి గారు చెప్పిండ్రు, దేశంలో షుగర్ ఎట్లా పెరుగుతుందో, షుగర్ పేషెంట్లు ఎట్లా పెరుగుతుర్రో క్యాన్సర్ కూడా అట్లే పెరుగుతుంది. ఎవరైనా క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవాలంటే పట్నం పోతే పైసలు ఎక్కువ ఖర్చు అవుతాయి, పేదరికం ఉంటుంది. కాబట్టి ప్రతి జిల్లా కేంద్రంలో క్యాన్సర్ హాస్పిటల్ కట్టాలంటే జాగా చూసినాం, ఓ కంపెనీ ఆయనను ఒప్పించినాం. రఘునందన్ రావు మెదక్ ఎంపీ ఉన్నప్పుడే దేశంలో ఏ జిల్లా కేంద్రంలో స్టార్ట్ కాకంటే ముందు మొట్టమొదటిగా క్యాన్సర్ హాస్పిటల్ని ఆడ స్టార్ట్ చేస్తామంటే మెదకులనే స్టార్ట్ చేయించి చూపిస్తా. ఇది ప్రజల పట్ల మాకు ఉన్నటువంటి కన్సర్న్. బీడిఎల్ అనేటువంటి ఒక కంపెనీని ఒప్పించి క్యాన్సర్ హాస్పిటల్ కట్టడానికి రెండేళ్ళు మూడేళ్ళు అవుతుంది కాబట్టి ఆ లోపలనే బీడిఎల్ అనేటువంటి ఒక కంపెనీని ఒప్పించి సిఎస్ఆర్ కింద అరవై లక్షలు మంజూరు చేయించుకొని ఒక బస్సు కొంటున్నాం, అశోక్ లేలాండ్ లాంటి బస్సు. ఆ బస్సునే అంబులెన్స్గా మార్చి దాంట్లోనే స్వయంగా డాక్టర్లందరినీ తీసుకొని వచ్చి ప్రతి ఆదివారం ఒక్కొక్క మండల కేంద్రంలో మహిళలకు అందరికీ సర్వైకల్ క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, లేకపోతే బ్రెస్ట్ క్యాన్సర్ ఇట్లాంటి ఆడపిల్లల్ని పల్లెటూరు నుంచి పట్టణం తీసుకుపోవడం కష్టం కాబట్టి మండల కేంద్రానికి తెచ్చి ఒక హై స్కూల్లో క్యాంపు పెట్టి పొద్దుటి నుంచి సాయంత్రం దాకా అందరికీ ఉచితంగా క్యాన్సర్ పరీక్షలు చేయించాలనేటువంటి ఓ నిర్ణయాన్ని తీసుకున్నాం. అన్న, ఇవి నేనేదో మా మీడియా మిత్రులు గమనించాలి, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి చెప్తలేనన్న. ఏడాదిన్నర నుంచి నేను చేసిన పనిని మీరు మళ్ళొకసారి ఆశీర్వదించి రిమైండ్ చేసి రిఫ్రెష్ చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనుషులు మర్చిపోతుంటారన్న, చెప్పిందే చెప్తే గుర్తుంచుకుంటారు అనేటువంటి ఒక ఆశతోటి ఇవన్నీ నేను మీతోటి వివిధ సందర్భాల్లో షేర్ చేసుకున్నటువంటి ముచ్చట్లే. అయినా ఇలా మళ్ళా మిమ్మల్ని ప్రత్యేకంగా ఎందుకు పిలిచినామంటే దాదాపు వెయ్యి పన్నెండు వందల పంచాయతీలు ఉన్నాయన్న పార్లమెంట్ పరిధిలో. ప్రతి పంచాయతీకి పోయి ఓటు అడిగేటువంటి సమయం లేదు, పార్లమెంట్ నడుస్తుంది, ఇంపార్టెంట్ బిల్లులు వస్తున్నాయి. సోమవారం మంగళవారం రెండు రోజులు మోడీ గారితో సహా అందరం పార్లమెంట్లో ఉంటున్నాం. ఈ దేశంలో వందే మాతర గీతం రాసి పాడి వంద యాభై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా సోమవారం రోజు ఒక ప్రత్యేకమైన చర్చ ఉంది. మంగళవారం రోజు ప్రతిపక్షాలు అడిగినాయి కాబట్టి ఎస్ఐఆర్ మీద ఒక ప్రత్యేక చర్చ పెడతా ఉన్నాం. కాబట్టి ఫుల్ టైం ఎంపీలందరూ కూడా పార్లమెంట్లో ఉండాలని చెప్పారు అన్న. మాకు మిగిలిందే శని ఆదివారాలు. అందుకని దయించి మా అభ్యర్థుల పక్షాన జిల్లా కేంద్రంకి వచ్చి అప్పీల్ చేస్తే ఈ రెండు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో చివరికి ఒక మాట చెప్పి ముగిస్తాన్న. నన్ను ఎవరు వచ్చి లైట్ ఇవ్వమని అడగలేదన్న. నేను ఎలక్షన్ ప్రచారం పోయినప్పుడు తాండాలలో చూస్తుంటే ఏడ కూడా ఒక స్ట్రీట్ లైట్ సరిగ్గా కనబడకపోతుండే అన్న. కరెంటు లేకపోతే ఊరంతా గుడ్డి చీకటే ఉంటుండే, దీపాలలో ఉంటుండే. అందుకని నన్ను ఎవరు అడిగినా అడగకున్నా ఎంపీ గెలవగానే సిఎస్ఆర్ నిధుల నుంచి మీరు నర్సాపూర్ చుట్టుపక్కల పోతే కనబడతాయి, దాదాపు ప్రతి తాండాలో ఒక సోలార్ హైమాస్ లైట్ ఇచ్చిన అన్న.